హాయ్ ఫ్రెండ్స్, గోరుచిక్కుడుకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా గోరుచిక్కుడుకాయల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఒక గిన్నెలో తగినన్ని వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఎక్కువగా బాయిల్ చేయొద్దు. చూడండి, ఇలా బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో తగినంత ఆయిల్ వేసుకొని ఈ గోరుచిక్కుడుకాయ పీసెస్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని మూత పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కదా, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇలా కాసేపు ఫ్రై అయ్యాక ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇందులో మనం తగినంత పసుపు, అలాగే కరివేపాకు అండ్ మినపప్పును కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి కూడా ఫ్రై అయిపోయాక మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి నేను ఒక పౌడర్ని అయితే యాడ్ చేస్తాను. ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చూపించాను. సో ఆ పౌడర్కి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పుట్నాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు, ఉప్పు అండ్ కారం. సో మనం ఇది ఒక వన్ మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఈ పీసెస్ కొంచెం ఫ్రై అయినట్టు కనిపిస్తుంది కదా. ఆ తర్వాత కొంచెం సాల్ట్ని అలాగే కారంని కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పౌడర్లో మనకు తక్కువగా అనిపించిందంటే ఇప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టుకొని కాసేపు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఆ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని యాడ్ చేసుకొని జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గోరుచిక్కుడుకాయ fry ready. Thank you for watching.